జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనితెన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుత్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకల్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు ఓకే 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 సార్ సార్ ఉప ముఖ్యమంత్రి జనసేన రాష్ట్ర అధ్యక్షులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి అయితే నిన్ననే పవన్ కళ్యాణ్ గారు ప్రతి సంవత్సరం లాగానే మాకు పిలుపునిచ్చారు బర్త్డే ఫంక్షన్ అంటే డబ్బులు వృధా చేసుకుని డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టుకుని డబ్బులు వృధా చేసుకునే కార్యక్రమాల కాకుండా నా బర్త్డే అనేది మీ ద్వారా పది మందికి ఉపయోగపడే కార్యక్రమంలా వాళ్ళ అది రక్తదాన శిబిరం అవ్వచ్చు హాస్పిటల్లో పేషెంట్లకి బ్రెడ్ పంపిణీ అవ్వచ్చు పేద దుప్పట్లు పంపిణీ అవ్వచ్చు చీరలు పంపిణీ అవ్వచ్చు ఏది చేసినా అది ఉపయోగపడే కార్యక్రమం కావాలి అని చెప్పి ఆయన అనేక సార్లు చెప్పిన సందర్భంలో ఈరోజు పెందుకు కొంతమంది స్థానిక నాయకులు మీడియా మిత్రుల ద్వారా ఉదయం పేదలకి బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం ఇప్పుడు పేషెంట్లందరికీ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్ ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఇది చాలా ఇచ్చిన కార్యక్రమం మా నాయకుడికే కాదు మాకు కూడా పేదవాళ్ళని చేసే కార్యక్రమం ఇది దీని తర్వాత ఒక మెగా రక్తదాన శిబిరం ప్రారంభం ప్రారంభమవుతూ ఉంది దగ్గర దగ్గర నాలుగైదు వందల మంది బిల్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు పేదవాడికి ఎవరైనా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి రక్తహీనత ఉన్న వాళ్ళకి లబ్ధరాత్రి అయినా మేము బ్లడ్ ఇవ్వాలంటే మనం కూడా అవకాశం ఉన్నప్పుడు డొనేట్ చేయాలి కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం ఇది కేవలం ఏదో మమ అనిపించే కార్యక్రమంలా కాకుండా మా నాయకుడిగానే నేను కానీ పది కాలాల పాటు ప్రజల్లో గుర్తుండే విధంగా ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతూ ఉన్నాయి జరుగుతూ ఉన్నాయి ఈ సందర్భంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు మీరు చేసే ప్రజాసేవ ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు మీ చేతుల మీద జరగాలి కాబట్టి